హలో అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో ఏంటి అంటే హైదరాబాద్ నుంచి వచ్చేస్తున్నాం కదండి. సో ఆ రోజు అనమాట. ఇక్కడ గుంటూరు రైల్వే స్టేషన్లో దిగిన వెంటనే ఇంకా మా మావయ్య గారు వస్తున్నారు. సో పన్విత్ అప్పటికి కూడా అంటే ఇంకా గుంటూరు వచ్చేసినా కానీ అప్పటికి కూడా వాడు ఇంకా నేను హైదరాబాద్లోనే ఉంటాను, నేను రాను మమ్మీ, నేను జైతో ఆడుకుంటాను, అత్త వాళ్ళ ఇంట్లో ఉంటాను అని ఒకటే గొడవ అనమాట. ఇంకా మనము ఇదిగోండి ఇంకా రైల్వే స్టేషన్కి రాగానే ఇంకా మా మావయ్య గారు వచ్చారు పిక్ చేసుకోవటానికి. ఇంకా మావయ్య రాగానే పిల్లలు ఇద్దరు ఇంకా వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయారనమాట. క్షణాల్లోనే మమ్మల్ని వదిలేసి. ఎందుకోనండి ట్రైన్లో ఎంత హాయిగా కూర్చొని వచ్చినా కానీ చాలా అలసిపోయాము, చాలా టైర్డ్ అయిపోయినట్లు అనిపించింది. ఇంకా వచ్చే దారిలోనే మావయ్య బిర్యానీ తింటారా అంటే అసలు బిర్యానీ అనగానే నో అని చెప్తామా మనము, అట్లాంటి వాళ్ళమా చెప్పండి. సో ఇంకా బిర్యానీ అనగానే రెక్కలేసుకొని సరే మావయ్య తింటాము అనగానే ఇంకా వచ్చే దారిలోనే బిర్యానీ తీసుకొని ఇంటికి వచ్చేసి బిర్యానీ తినేసి ఇంకా నైట్ రెస్ట్ తీసుకొని ఇదిగోండి మార్నింగే లేచి పైకి రాగానే చెట్లన్నీ చూడండి. ముందు రెండు మూడు రోజులు ఎండలు బాగానే కాచాయన్నమాట. సో అందుకే ఈ చెట్లన్నీ వాడిపోయి కొన్ని అయితే కింద పడిపోయినాయి. గాలేమన్నా వచ్చిందో ఏమో తెలియదు కానీ కొన్ని కుండీలు అయితే ఇట్లాగా కింద పడిపోయినాయి అనమాట. మనము ఇంట్లో లేం కదండి, వేరే ఊరు వెళ్ళేసరికల్లా ఈ చెట్లని పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేక అన్నీ వాడిపోయినాయి నీళ్ళు పోయక. అందుకే ఇంక వీటన్నిటికీ ముందు రాగానే నీళ్లు పోసేసి ఇంకా ఆ తర్వాత చూడండి నేను ఇంట్లో ఏది కూడా ప్లాస్టిక్ డబ్బాలు వేస్ట్ చేయకుండా అన్నిట్లో మట్టి పోసి చిన్న చిన్న కుండీలాగా తయారు చేసి పెద్ద పెద్ద చెట్లు వాటిలో వేయలేకపోయినా కానీ మనము ఆకుకూర విత్తనాలు వేస్తే చక్కగా వస్తాయి అన్నమాట. నేను వాటి కోసమే ఎక్కువగా ఇట్లాగా అన్నిటినీ కూడా చేర్చుకొని మట్టి అనేది నింపుకుంటాను. ఇంకా అలాగా చెట్లన్నిటికీ నీళ్ళు పోసేసి ఇంకా కిందకు వచ్చాయన్నమాట. సో ఈ రోజు స్కూల్ ఉందండి పిల్లలకి. సో ఇంకా అందుకే ఇంకా వాడినైతే రెడీ చేస్తున్నాను. మనం ముందు రోజు ఊర్లో లేం కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ఏమీ ప్రిపేర్ చేయలేదనేసి మా వారిని బయట నుంచి ఏమన్నా తీసుకురండి పిల్లల కోసము అలాగే మన కోసము అనగానే ఇంకా ఇడ్లీ తీసుకొచ్చారనమాట. సో ఇంకా పన్విత్ ఈ రోజే కదా స్కూల్కి వెళ్ళటం, ఒక టూ త్రీ డేస్ గ్యాప్ తీసుకొని అందుకే కొంచెం గొడవ చేస్తున్నాడు అనమాట స్కూల్కి వెళ్ళను అనేసి. అలాగే బిశ్వ అయితే ఇంకా పొద్దున్నే లేవగానే ఆటలైతే మొదలు పెట్టాడు. చూడండి వాడు టేబుల్స్ ఇలాంటివి ఎక్కువతో ఎక్కువ ఆడుతూ ఉంటాడనమాట. వాడికి ఎన్ని బొమ్మలు ఉన్నా కానీ బొమ్మలు జోలే వెళ్ళడు. ఇట్లాగా వంటగదిలో సామాన్లు, ప్లాస్టిక్ చైర్స్, ఇట్లాగా టేబుల్స్ వీటితో ఆడుతూ ఉంటాడు. ఇంకా ఫాస్ట్గా పన్విత్కి అయితే బ్రేక్ఫాస్ట్ని పెడుతున్నానండి.
అనమాట.
వాడు తినటం ఎంత లేట్గా తింటాడో, నేను ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వాడి స్కూల్ అనమాట. ఎయిట్కి నేను కూర్చోబెడతాను వాడికి టిఫిన్ వేసి. ఇంకా ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు తింటూనే ఉంటాడు ముప్పావు గంట సేపు. నాకేమో ఈరోజు కొంచెం హడావుడిగా ఉందండి. పన్విత్నేమో సారీ బిశ్వానేమో వ్యాక్సిన్కి తీసుకెళ్ళాలి, అలాగే ఊరి నుంచి వచ్చిన బట్టలు అవన్నీ ఉంటాయి కదా, వాషింగ్ మిషన్కి వేసుకోవాలి. అలాగే మధ్యాహ్నం నేను లంచ్కి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకున్నాను. సో ఇంట్లో మనం ఏదైనా కర్రీ చేయాలి కదా. సో ఇలాగ నాకు పనులన్నీ ఉండి హడావుడిగా ఉంటే వీడు మాత్రం నిదానంగా ఉంటాడనమాట. ఇంకా అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్లో నేను సేమియా పాయసం కూడా చేస్తున్నాను అనమాట, సగ్గుబియ్యం పాయసము. సో ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేయడానికి కారణం ఏమీ లేదు, మనం రెండు మూడు రోజులు ఊరు వెళ్ళాం కదా, అక్కడ అంతా ఫుల్గా నాన్ వెజ్ తినేసి బాగా వేడి చేసింది. అందుకే ఈ వేడి తగ్గాలి అంటే ఇంట్లోనే ఏవో ఒకటి చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ సగ్గుబియ్యం పరవాన్నం చేస్తున్నాను. సో ఈ సగ్గుబియ్యం పరవాన్నంలో ఈరోజు నేను సన్న సేమియా వేస్తున్నానండి. సో ఇవి వీటిని ఎక్కువగా కీర్ తయారు చేయడం అంటే ముస్లిమ్స్ కీర్ తింటారు చూడండి, వాటిల్లో వాడతారు. ఎప్పుడో తెచ్చానండి, వీటిని వాడటానికి సందర్భమే రాలేదు. సో ఈరోజు ఇంకా వీటిని తీసి వాడదాము అనేసి ఇంకా వీటన్నిటిని తీశాను. చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. వీటిని పాల సేమియా అని కూడా అంటారు. సో కొంతమంది సన్న సన్న సేమియా అంటారు. సో ఇవి చాలా సన్నగా ఉన్నాయి. అందుకే ఇంకా సగ్గుబియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత నేను కొంచెం సగ్గుబియ్యంని బా పక్కకు తీశాను. ఎందుకంటే పిల్లలు తింటారు, అలాగే పిల్లలకి షుగర్ వేయకుండా పెడతాను, పిల్లలు తింటారు. అలాగే మా వారు కూడా ఇట్లాగా వేయకుండా పాలు పోయకుండా తినడం అంటేనే ఇష్టం అనమాట తనకి.
సేమియా.
అందుకే తన కోసం పిల్లల కోసం పక్కకు తీసేసాను. సో వీటిని పక్కకు తీసేసి ఇంకా మిగతా వాటిలో కొంచెం పాలు, ఇంకొంచెం పంచదార, అలాగే ఈ సన్న సేమియాని వేసేసి బాగా మిక్స్ చేశాను. ఈ సన్న సేమియా ఈ ప్రాసెస్లో చేస్తారో తెలియదు కానీ నేను మాత్రం మనం నార్మల్గా సేమియా అయితే ఎట్లా వేసుకుంటామో అట్లా వేస్తున్నాను. నేను నా వీటిని మనం నార్మల్గా సేమియాని కొంచెం వేయించుకుంటాం కదా, వీటిని వేయించక్కర్లేదనమాట. ఇవి ఆల్రెడీ రోస్టెడ్ సేమియా, ఇంకా అందుకే వేయించాల్సిన అవసరం లేదు. ఇంకా వీటిని డైరెక్ట్గా ఒక రెండు నిమిషాల్లో ఇంక మనం దించుకుంటాము, స్టవ్ కట్టేస్తాము అన్న టైంలో వేసేస్తే సరిపోతుంది. వీటిని వేసి వేయగానే మెత్తగా అయిపోయినాయండి, పాలు బాగా పీల్చుకుంటున్నాయి అనమాట. అందుకనేమో వీటిని పాల సేమియా అంటారు. సో వేడి వేడి పాలల్లో వేసుకుంటే సరిపోతుందంట, అసలు ఇంకా స్టవ్ మీద పెట్ట పెట్టి మరిగించాల్సిన అవసరం లేదంట. సో ఇంకా దీంట్లో మనం చక్కగా నట్స్ అవన్నీ కూడా వేసుకుంటే బాగుంటుంది. కానీ ఈరోజు మేము ఇట్లాగే తినాలి అని అనుకున్నాము. సో ఇంకా అందుకే ఇంకా ఈ సేమియాని ఇట్లాగా బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచితే బాగుంటుంది. సో పక్కన పెట్టేసి ఇంకా నేనైతే ఇంకా రెడీ అవుతున్నానండి. ఫస్ట్ పన్విత్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి ఆ తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నేను వ్యాక్సిన్ వేపిస్తాను బిశ్వాకి. సో ఎప్పుడు సేమియా చేసినా కానీ కొంచెం సాల్ట్ వేస్తాను. సేమియానే కాదు ఏ స్వీట్ చేసినా కానీ ఫైనల్ టచ్లో కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేస్తే ఆ స్వీట్ ఇంకా ఇంకా బాగుంటుంది, ఇంకా రుచిగా ఉంటుంది, చప్పగా లేకుండా ఒక ఫ్లేవర్ ఉంటుంది అనేసి కొంచెం సాల్ట్ వేస్తాను అనమాట నేను. ఇదిగోండి పన్విత్ని అయితే ఇంకా రెడీ చేసేసి వీటికి హాఫ్ డేసే ప్రస్తుతానికి, ఇంకా ఫుల్ డే స్టార్ట్ చేయలేదు.
అందుకే స్నాక్స్ అలాగే వాటర్ బాటిల్ పెట్టేసి పంపిస్తున్నాను. ఖచ్చితంగా నాప్కిన్ ఉండేలాగా చూసుకుంటా అనమాట. ఒకవేళ లేకపోయినా కానీ వాళ్ళ టీచర్స్ మళ్ళీ మనకి రిపోర్ట్ చేస్తారు డైరీలో. అందుకే ఇంకా వాడికి నాప్కిన్ పెట్టాను. అలాగే జంక్ ఫుడ్ పెట్టినా కానీ వాళ్ళు అస్సలు ఒప్పుకోరనమాట, అంటే స్నాక్స్లో. సో అందుకే స్నాక్స్లో కూడా ఏదైనా హెల్దీ ఫుడ్డే పెట్టాలి. సో ఇంకా వీడిని రెడీ చేసేసి వీ వీడితో పాటు నేను కూడా వెళ్తాను అనమాట. స్కూల్లో ఫస్ట్ వీడిని వదిలిపెట్టేసి ఆ తర్వాత నేను వ్యాక్సిన్ వేయించుకోవడానికి వెళ్తున్నాను. సో వ్యాక్సిన్ వేయించేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. నేను ముందుగా వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళా అనమాట. సో ఇంట్లో కొంచెం సేపు అట్లా కూర్చొని ఆ తర్వాత మనం అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాంలే అనేసి. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్కి వేసే వ్యాక్సిన్ అనమాట. రెండు వేశారు. సో ఈ రెండు చేసేసరికల్లా విశ్వ కొంచెం డల్ అయిపోయి అలాగే బాగా ఏడ్చాడనమాట. ఒకటి కాళ్ళకి అలాగే ఒకటి చేతికి చేశారు. వాడు నిద్రపోతున్నాడు అనేసి నేను కొంచెం మూవీ ఏదన్నా చూద్దాము అనేసి ఇంకా మూవీ అయితే పెట్టుకుంటున్నాను. మూవీ చూస్తూ అలాగా రిలాక్స్గా కూర్చుంటే అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో ముందు మనము ముందు రెండు మూడు రోజులు అట్లాగా మొత్తం ట్రావెల్ చేసి వచ్చాం కాబట్టి కొంచెం టైట్గా అనిపించి మంచిగా రెస్ట్ అనేది తీసుకున్నాను. సో ఇంకా ఈ రోజు లంచ్లోకి అమ్మ అయితే నేను వచ్చా అనేసి చికెన్ కర్రీ అలాగే చికెన్ ఫ్రై చేసింది స్పెషల్గా. సో రెండు మూడు రోజుల నుంచి ఇవే తిని తిని వేడి చేసింది అనుకుంటే మళ్ళీ అమ్మ ఇవే చేసింది అనమాట. సో ఇంకా ఆ రోజు అందుకే లంచ్ కొంచెం లైట్గా తిన్నాను.
ఇంకా లంచ్ చేసి
ఈవినింగ్ నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చా అనమాట. సో చూశారు కదండి, ఈరోజు వ్లాగ్ ఇలా షూట్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.